సెప్టెంబర్ ఏడవ తారీఖు రాత్రి తొమ్మిది గంటల నలభై నిమిషాల నుండి అప్రాక్సిమేట్గా తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి ప్రారంభమయ్యేటువంటి చంద్రగ్రహణం పట్టుకాలం నుండి విడుపు వచ్చేసి తెల్లవారితే ఎనిమిది అనగా అంటే మధ్యరాత్రి ఒంటి గంట ముప్పై రెండు నిమిషంల వరకు కూడా ఈ యొక్క చంద్రగ్రహణం అనేటువంటిది జరుగుతుంది. ఈ యొక్క చంద్రగ్రహణం జరిగినప్పుడు ఈ యొక్క ద్వాదశ రాసుల వారు కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలి, ఈ సమయంలో ఏ రాశికి ఆ రాశి అంటే మేషరాశి వారికి నుంచి మేషరాశి నుండి మీనరాశి వరకు కూడా ఎలా ఉండబోతుంది, వాళ్ళు ఎలాంటి సంఘటనలు ఎదుర్కోవచ్చు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి మీనరాశి. మూలిగే నక్కపై తాటికాయ పడ్డట్టు అదేమిటో తెలియదండి, మీనరాశిలోకి ఎప్పుడైతే ఏలినాటి శని వచ్చిందో ఆ సమయంలోనే షష్టగ్రహ కూటమి, పంచగ్రహ కూటమి, వాటితో పాటుగా బుధాదిత్య యోగాలు, దాంతో పాటుగా ఉన్నటువంటి ఈ యొక్క గ్రహణాలు ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయి. అయినా కానీ వీళ్ళు అదృష్టవంతులే. ఎందుకంటే వీటన్నిటిని తట్టుకొని నిలబడేటువంటి శక్తి అమ్మవారు వీళ్ళకు ప్రతి నిమిషం ఇస్తూ ఉంటుంది. అయితే చంద్రుడి యొక్క అధిదేవత ప్రత్యధి దేవత విషయాల్లో ఒక అధిదేవత వచ్చేసి జలనిధి దేవత అయితే ప్రత్యధి దేవత దుర్గా స్వరూపం, గౌరీ స్వరూపం. కాబట్టి మరుసటి రోజు గ్రహణమైన మరుసటి రోజు అమ్మవారి యొక్క దేవాలయంలో కుంకుమార్చన చేయిస్తే మంచిది. స్తోమత ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చండీ హోమాలు లాంటివి చేయిస్తే మంచిది. బయట కనుక్కోండి, ఎక్కువగా కనుక చండీ హోమానికి ధర చెబితే నన్ను కాంటాక్ట్ అవ్వండి, కాస్త తక్కువలో మీకు చండీ హోమాన్ని నేనే చేయిస్తాను. అయితే ఎవరైతే ఈ యొక్క మీనరాశిలో ఉంటారో వారికి గురువు రాశ్యాధిపతి కాబట్టి ఈ మంత్రం చదివితే మంచిది. ఓం సదాచార్యాయ సత్య సంభాషిణాయ సురపూజితాయ బాలారిష్టాన్ జాతకారిష్టాన్ నాశయ నాశయ సుఖం ఆరోగ్యం ఐశ్వర్యం ధాపయ ధాపయ అన్న మంత్రం వీరికి విశేషమైన శక్తినిస్తుంది. వీటితో పాటుగా మరుసటి రోజు వీళ్ళు విశేషంగా అంటే అందరూ ఏవైతే దానాలు ఇవ్వాలనేది నేను ఆఖరిలో చెప్తాను. మీనరాశి వాళ్ళు మాత్రము ఒక స్టీలు జబ్బ లేకుంటే స్టీలు ప్లేటు దేవాలయంలో పులిహోర కలుపుకోవడానికి ఏమైనా కావాల్సి ఉంటే ముందుగానే అడిగి గ్రహణమైన తెల్లారి ఇవ్వండి. లేదా ఒక దేవాలయంలో ఒకటి, ఒక దేవాలయంలో ఒకటి, అలా నాలుగు పదార్థాలు ఇవ్వాలి. రెండవది ఏమిటి అంటే నూనె, మంచి నువ్వుల నూనె దీపారాధనకి ఇవ్వండి. ఈ రెండు కూడా దేవాలయంలో ఇవ్వండి. ఇంకొకటి ఏంటంటే వర్షాకాలం చలికి బాగా వణుకుతుంటారు కాబట్టి వీలైతే ఒక ఇరవై బ్లాంకెట్స్ కొని రోడ్డుపై నిద్రిస్తున్న వాళ్ళకు దుప్పట్లు దానం చేయండి.
అది కూడా రాత్రి సమయంలోనే దానం చేయాలి. ఎందుకంటే బాగా చలితో వణుకుతున్నప్పుడు ఎప్పుడైతే దానం ఇస్తారో అప్పుడు వాళ్ళు స్వీకరించి చాలా ప్రశాంతంగా దేవుళ్ళ వచ్చామని కోరుకుంటారు, వాళ్ళ బాధ పోతుంది. అలాగే ఎక్కడైనా సరే దేవాలయాల్లో ఫ్యాన్స్ కావాలన్నా, ఏదైనా సరే నీళ్లు తాగడానికి వసతులు కావాలన్నా, లేదా వాటర్ డిస్పెన్సర్స్ ఉన్నా మీరు దేవాలయాల్లో పెట్టించడం చాలా మంచిది. ఇలా ఇరవై దుప్పట్లు, ఇరవై స్టీల్ బేసన్స్, ఒక ఇరవై నూనె బాటిల్స్, ఒక ఇరవై రకాలుగా దేవాలయంలో ఎక్కడో చోట ఇనుముకు సంబంధించి దేవాలయానికి